అందరికీ నమస్కారం. ఇంటి దగ్గర వీధుల్లోనూ మనం చాలా అందమైన పూల మొక్కల్ని చూస్తూ ఉంటాం. అయితే వాటిని చూడడంతోనే ఆపేయండి. ఎందుకంటే ఈ అమ్మాయి బయటకు వెళ్తూ ఈ అరల పువ్వు ఆకుల్ని నోట్లో వేసుకుంది. అంతే, కాసేపట్లోనే కుప్ప కూలిపోయి చనిపోయింది. ఇలా మన చుట్టూ చాలా ఆకులు, పువ్వులు, విత్తనాల్లో విషం ఉంటుంది. గన్నేరు అంటే విషం అని అందరికీ తెలుసు, కానీ అది ఎలా కనిపిస్తుందని చాలా మందికి తెలియదు. ఇది పచ్చగన్నేరు. వీటిలో ఎల్లో, వైట్, ఆరెంజ్ కలర్స్లో పువ్వులు కనిపిస్తాయి. ఇది ఎర్రగన్నేరు, ఇది బిల్లగన్నేరు, ఇది ఉమ్మెత్త. వీటి ఆకులు, పువ్వులు, విత్తనాలు అన్నిటిలోనూ పాయిజన్ ఉంటుంది. అంతేకాదు, కంటికి అట్రాక్టివ్గా ఎర్రగా కనిపించే గురువింద పళ్ళు. వీటిలో గురువింద గింజలు ఉంటాయి. ఒక్క గింజ నవిలినా సరే ప్రాణాలు పోతాయి. అందుకే మీ పిల్లలు ఇంటి దగ్గర వంట చేసుకునే ఆటలు లాంటివి ఆడుతుంటారు కదా, అలాంటివి ఆడుకునేటప్పుడు ఇంట్లో ఉండే కరివేపాకు, వేపాకు లాంటివే ఇవ్వండి. బయటకు వెళ్ళి ఆకులేవి కోసుకొనివ్వద్దు. Thank you.